హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో గోబీ పచ్చి బఠానీ మసాలా కర్రీ చేశాను. చాలా సింపుల్‌గా, ఎంతో టేస్ట్‌గా. మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద మనకి గోబీ, బఠానీ ఉడకబెట్టుకోవడానికి వేడి నీళ్ళు పెట్టుకున్నాం. పచ్చి బఠానీయే తీసుకున్నాను నేను. ఆ వేడి నీళ్ళల్లో ఒక 50% వరకు మనం బఠానీ అనేది ఉడికించేసుకున్నాం. ముందుగా ఇలా గోబీ, బఠానీ ఉడికించుకోవడం వల్ల మనకి కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అవుతదనమాట. పైగా కలర్స్ వేసి అమ్ముతున్నారు కాబట్టి కలర్ కూడా వేడి నీళ్ళలో వెళ్ళిపోతది. బఠానీ ఉడికిన తర్వాత గోబీ కూడా నీట్‌గా శుభ్రం చేసుకుని, కాస్త పెద్ద ముక్కలు ఇలా తీసుకుని వేడి నీళ్ళలో ఉడికించుకుందాం. గోబీని కూడా 50% మాత్రమే ఉడికించుకుందాం. మిగతాది మనం కర్రీలో పూర్తవుతదనమాట. చూడండి, చిటికలో ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్‌లో కాస్త చెక్క, లవంగం, 2 యాలకులు తీసుకోండి. ఇది మసాలా కర్రీ కాబట్టి బావుంటది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది సన్న ముక్కలు కట్ చేసి ఆయిల్‌లో ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఖచ్చితంగా ఉల్లిపాయలు రంగు మారాలి. అప్పుడే మన గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తదనమాట. అలానే ఒక 2 పచ్చిమిర్చి సన్న ముక్కలు, ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు 2 రెమ్మలు నీట్‌గా ఆ ఆయిల్‌లో వేయించేసేద్దాం. గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు మాత్రం చక్కగా రంగు మారాలి. గోల్డెన్ కలర్‌లోకి రావాలి. ఉల్లిపాయలు రంగు మారుతున్నప్పుడు ఒక స్పూనుకు నిండుగా అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు నిదానంగా వేయించేద్దాం. అల్లం వెల్లుల్లి వేగుతుండగానే ఒక మీడియం సైజు 2 టమాటాలు ఇలా మిక్సీ చేసేసి చక్కగా ఆ యొక్క గ్రేవీని ఆ తాలింపులో వేసేద్దాం. పెద్ద టమోటా అయితే ఒకటి సరిపోతది. చిన్నవైతే 2 అలా మిక్సీ చేసి వేసేయండి గ్రేవీ. చిక్కటి గ్రేవీ బావుంటదనమాట. అది వేగుతుండగానే కర్రీకి సరిపడా చక్కగా 2 స్పూన్లు నిండుగా కారం తీసుకోండి. కాస్త పసుపు, అలానే చిలికిన పెరుగు ఒక 3 స్పూన్లు తీసుకోండి. గడ్డలు లేకోకుండా చిలికి ఒక 3 స్పూన్లు పెరుగు తీసుకోండి. ఇది మసాలా కర్రీ కాబట్టి పెరుగు వేసుకోండి. చాలా రుచిగా ఉంటది గోబీ కర్రీ. ఇప్పుడు పెరుగు చక్కగా ఆయిల్‌లో వేగి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా నిదానంగా వేయించేద్దాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. ఆ పెరుగు మనం వేసాం కాబట్టి కర్రీలో చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించేద్దాం. చూసారా, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఒక స్పూను నిండుగా ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేయండి ఆ గ్రేవీలో. ఇలా చిక్కగా రావాలి మన కర్రీకి గ్రేవీ అనేది. ఇప్పుడు మనం ఉడికించి పక్కనుంచిన గోబీ, బఠానీ కూడా వేసేద్దాం. ఆ మసాలా అంతా కూడా గోబీకి బాగా పట్టించేయండి.
కర్రీ సగం పూర్తయిపోయినట్లుంది కదా! ఈ మసాలా అంతా కూడా గోబీకి, బఠానీకి పట్టుకున్న తర్వాత ముక్కలు మునిగేలాగా నీళ్లు పోసుకుందాం. ఇది చిక్కటి గ్రేవీ కర్రీలా చేసుకోవచ్చు. గోబీ అనేది మునిగేలాగా నీళ్లు పోసేద్దాం. ఇప్పుడు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి మూత పెట్టి నిదానంగా ఉడికించేద్దాం. మన కర్రీ అనేది పూర్తయిపోయినట్లేనమాట అలా చేస్తే. చూడండి, ముక్కలు చక్కగా మునిగినాయి కదా! ఇప్పుడు మూత ఉంచి దగ్గర పడేంత వరకు కూడా అలా ఉడికిద్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ మాత్రం ఈ స్టైల్‌లో చేస్తే చాలా బావుంటది. చూడండి, చిక్కగా అయింది కదా గ్రేవీ. కొంచెం దగ్గర పడేస్తుంది అన్నప్పుడు ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర అనేది పైన చల్లేద్దాం. పూర్తయిపోయింది. చక్కగా చిక్కటి గ్రేవీతో గోబీ బఠానీ కర్రీ పూర్తయిందనమాట. ఇది రైస్‌లోకే కాదు, చపాతీలోకి కూడా చాలా బావుంటది. ఇప్పుడు కర్రీని తీసి మనం సర్వ్ చేసేసేయటమేననమాట. చూడండి ఎంత ఈజీగా చేశానో. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. గోబీ బఠానీ మసాలా కర్రీ ఈ విధంగా గానీ మీరు ముందు తయారు చేయకపోతే ఒక్కసారి ఈ వీడియోలో చూసిన విధంగా ట్రై చేయండి. మనకి వెజ్ పులావ్‌లోకి గానీ, చపాతీలోకి గానీ, అలానే ఆఖరికి దోసల్లో కూడా చాలా బావుంటదనమాట ఈ కర్రీ. ఇప్పుడు మనకి గోబీ సీజన్ కాబట్టి చక్కగా వెజ్జు ఈ నెలంతా అందరూ వెజ్జే ఎక్కువ తింటారు కాబట్టి చక్కగా వెరైటీ వెరైటీగా గోబీతో మనం కర్రీలు చేయొచ్చనమాట. నేను చేసిన గోబీ పచ్చి బఠానీ మసాలా కర్రీ మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా ట్రై చేయండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.